హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోతున్న మంచి విషయం ఏంటి అని అంటే, మన జీవితాన్ని ఎలా మార్చుకోవాలి అన్న దాని గురించి చెప్తున్నాను. అంటే ఎలా మార్చుకోవాలి, మన జీవితం మార్చుకోవడం అంత కష్టమా? అంటే ప్రగతి పదంలో నడపడం అంత కష్టమా? అసలు జీవితాన్ని లో మార్పు ఎలా తెచ్చుకోవాలి అన్న దాని గురించి చెప్తాను. మరీ పెద్ద వీడియో అయితే ఏం కాదు, మరీ పెద్ద పెద్దవి చేసేయాల్సిన అవసరం లేదు. మన జీవితాన్ని మార్చుకోవడానికి చాలా చిన్నవే చేయొచ్చు. అయితే మరి మన జీవితాన్ని మార్చుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి? అని అంటే చాలా సింపుల్ అండి. మనం రోజుల్లో చేసే పనుల్ని కొంచెం మార్చుకోవాలన్నమాట. అప్పుడు మన జీవితం ఖచ్చితంగా మారుతుంది. అంటే మనం రోజువారీ పనులు చేసుకుంటాం కదా, వాటిలో కొన్ని మార్పులు చేసుకోవాలి. అయితే రోజువారీ పనుల్లో కొన్ని మార్పులు ఏం చేసుకోవాలి అని అంటారా? అవి ఏంటి అని అంటే, జీవితాన్ని మార్చుకోవడానికి ఏం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలా అని పదే పదే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. అదే పనిగా ముందు మీ రోజును మార్చుకోండి. అంటే రోజును మార్చుకోవడం అని అంటే ఏంటా అని అనుకుంటున్నారా? అంటే మీ రోజులోని మీరు చేసే పనుల్లో ఏవి ముఖ్యమో ముందు మీరు తెలుసుకోవాలి. అంటే మీరు చేసే పనుల్లో ఏవి అవసరమైనవి, వేటిని మీరు వదిలేయాలి, ఏ పనుల వల్ల ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది, వాటికి ఎంత సమయం కేటాయించాలి, అంటే ఏ పనులు అవసరమో వాటికి ఎంత సమయం కేటాయించాలి, కొత్తగా నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి అని మీరు తెలుసుకొని అందుకు అనుగుణంగా మార్పులు చేసుకోండి. క్రమంగా మీ జీవితం అన్నది మెరుగవుతుంది, మీ జీవితం మారుతుంది. అంటే కొత్తగా నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి అన్నది ముందు మీరు ఆలోచించాలి. ఒకవేళ ఇప్పుడు నేనే టైప్ నేర్చుకుందాం అనుకుంటున్నాను, టైప్ నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని ఇంట్లో కూర్చుంటే నాకు టైప్ నేర్చుకోవడం వస్తుందా చెప్పండి? అలాగే మీకు ఏవి నేర్చుకోవాలని ఉందో వాటిని నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని ఇంట్లోనే ఉండిపోయారనుకోండి, మీరు అది నేర్చుకోలేరు కదా. మీరు ఏదైతే నేర్చుకోవాలంటున్నారో దానికి తగ్గ మీరు సమకూర్చుకోవాలి. ఇప్పుడు నేను టైప్ నేర్చుకోవాలి అని అంటే టైప్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి, అంటే ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి టైప్ అన్నది నేర్చుకోవాలి. ఇది టైప్ అనే కాదు, అంటే మీకు ఒక ఉదాహరణగా చెప్తున్నాను. మీకు ఏ రంగాల్లో ఆసక్తి ఉందో వాటిని మీరు ఎంచుకొని ముందుకి వెళ్ళండి. అంటే దానికి తగ్గ పనులు చెయ్యండి. అప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో మెరుగుపడుతుంది, మీ జీవితం మారుతుంది. ఉదాహరణకి మాత్రమే ఈ టైపింగ్ అన్నది చెప్పాను. ఈ జీవితాన్ని మెరుగుపరుచుకోవడం అన్నది ఒకళ్ళు చెప్తే రాదండి, మీ అంతటా మీకే తెలుస్తుంది. ముఖ్యంగా మీకు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉన్నది అన్నది, అంటే చిన్నవాళ్ళకంటే టీనేజర్స్కి అయితే వాళ్ళకైనా వాళ్ళకి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందన్నది వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళే వాళ్ళ పేరెంట్స్కి చెప్తే ఆ రంగంలోకి వాళ్ళు వెళ్ళడానికి అది మంచి చెడు రెండు ఉంటాయి ప్రతి రంగంలోని, నేను కాదని అన్ను. అది మన విజ్ఞత మీదే ఉంటుందన్నమాట. మంచి వైపు వెళ్ళాలా చెడు వైపు వెళ్ళాలా అన్నది మనమే ఎంచుకోవాలి. అది మీకు తెలుస్తుంది. మరి నాకు ఏ రంగం ఇష్టం ఉందని ఎప్పుడు ఎదుటి వాళ్ళని అడగకండి, కానీ తెలుసుకోండి. ఎవరు ఎలా చేస్తున్నారు అన్నది తెలుసుకోవాలి. కానీ మీకు ఏది ఇష్టమో అది మీకే తెలుస్తుంది, ఎదుటి వాళ్ళకి తెలీదు. ఇది ఒక్కటి మీకు తెలుసుకుంటే మీ జీవితం అన్నది మెరుగుపడుతుంది. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.